ఆడు విసుకమంటే నువ్వు విసిపించుకుంటావు గొంతు.
ఆడు వచ్చి ఇప్పుడు నేను తీసుకెస్తాను ఆపగలుగుతా. అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అక్క?
కాళ్ళతో ఎందుకు కొడుతున్నావు?
ఏ పిచ్చా, ఎందుకు కొడుతున్నానికి?
అర్థమైందా?
బాబు ఎందుకు అట్లా అరే
ఎందుకు ఏంది ఏంది?
ఏంది నీదే?
బాబు ఎందుకు గలీజ్?
ఏమైతుంది?
అరే ఆమె గెలికిందని ఇప్పుడు వచ్చి
ఏయ్ నువ్వు ఫస్ట్ ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారు?
నేనన్నా ఓ వచ్చిండు.
కొట్లాడకరా బాబు, వద్దు బాబు. అరే దెబ్బలు తాకుతున్నారా?
అరే మెల్ల కొడుతున్నాయి, నీ కొట్టి చూపిస్తే తెలుస్తుంది.
ఈమెను ఎట్లా కొడతాం? అరే అరే ఇష్టం వచ్చి మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
ఏంది
ఏంది?
అరే వదిలేరా బే. అరే
మళ్ళా పోతాను ఈడ కూర్చో.
అరే కాదు, ఆడపిల్ల మీద ఎందుకు కొడుతున్నావు బాబు?
ఏ ఈడ కూర్చో బాబు.
వద్దురా, వదిలేసాయి.
నిన్న మధ్యలో ఎందుకు వస్తారు?
అరే అరే
మధ్యలో తింది.
చెప్పినప్పుడు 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 అరే నిన్నెందుకు కొడుతుర్రు అందరూ? అరే
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
So welcome back to pareshangirls.
Pareshan girls.
ఇంకా స్టార్ట్ కాదు, స్టార్ట్ కాకుండా పడపడ కొట్టుకోండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే లోపల అందరు కూస్తున్నారు, లోపల ఉన్న వాళ్ళందరినీ టార్చర్ చేద్దామని ఈడు నాకు చెప్తున్నా అనమాట.
ఎందుకు నేనేం చెప్తా, నాకేమవసరం చెప్పడానికి?
మనం మనం కొట్టద్దు, అందరినీ టార్చర్ చేద్దాం సరేనా?
సరే మనం
సో మేమైతే అక్కడ ఉన్న వాళ్ళందరినీ టార్చర్ చేసి మేమిద్దరం కొట్టుకుంటాం అనమాట. పట్ట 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 పట్ట
అంటే ఏమొచ్చి నాతో కాల్చుకొని ఒంటరి లొల్లి పెట్టుకుంటుంది అనమాట. అంటే వాళ్ళ రియాక్షన్ మేము ఇద్దరం కొట్లాడుకుంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లా వస్తుందో చూసి చూపిస్తాం.
మేమైతే ఫుల్ గొడవ గొడవ చేస్తాం అనమాట. ఇప్పుడు ఆఫీస్లో ఏం చేస్తాం?
ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు?
అరే నువ్వు వెళ్ళిపోను వెళ్ళిపో, నేను వస్తాపో. అరే బబ్బు నేను కట్టి కొడుతున్నావు నాకుతున్నాయి చూసి అయితే నిజంగా కొడుతుంది వీడు.
ఇప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
వద్దు బబ్బు ప్లీజ్, అట్లా ఆడోళ్ళని కొట్టొద్దురా.
ఆడవాళ్ళని కొట్టద్దు, నేను కొట్టచ్చు. సరే ఎప్పుడైతే నేను పోయి నేను ఎప్పుడైతే పోయి లోపలికి వస్తుంటా, నువ్వు వచ్చి లొల్లి పెట్టుకో.
చేయలేదు అసలు. ఇటు దొరికిన ఛాన్స్ అని పట్ట పట్ట కొడుతుండు. సో గైస్ బబ్బు అయితే ప్రతి వీడియోలో నన్ను మస్తు సతాయిస్తుంది. ఈరోజు వీడియో పెట్టయితే మనం అడుగుదాం దా. దా ఇగో ఇన్నో ఉందన్నమాట. దా ఇంకే ఎందుకు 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 ఇగో
మనం చేస్తున్నాం
ఎందుకు కొడుతున్నావు?
చూడండి, ప్రతి వీడియోలో నన్ను అయితే టార్చర్ చేస్తుండ అనమాట.
ఓ పంది ముఖం కూడా ఫోన్ కింద పడ్డది,
నేను నన్ను గెలికిండా ఇప్పుడు?
ఇగో ప్రతి వీడియోలో నన్ను టార్చర్ చేస్తుండు, కొడుతుండు, చెప్పిన మాట వింటలేడు, పెద్ద అందగాడని ఫీల్ అయిపోతుండు, పోరీలను చూసుకొని ఎగురుతుండు అనమాట.
నేను మాట్లాడకు, నువ్వు మాట్లాడు.
ఏయ్ నువ్వు మాట్లాడకు, అర్థమైందా? ఎక్కువ చెయ్యకు, ఎక్కువ చెయ్యకు,
ఏ ఈడవాడుతుంది పిచ్చా.
అరే ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అన్నాడా అన్నా?
ఎక్కువ మాట్లాడొద్దు, అర్థమైందా?
ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ ఎందుకు
నేను ఎందుకు?
అరే ఇంకా ఫోన్ ఉందా?
ఎందుకు
ఆమె పోతే మళ్ళీ ఆమె నిన్ను అడుగుతుంది.
కింద పడేసిండు ఆల్రెడీ ఒకసారి. ఇప్పుడు నన్ను కొట్టి
ఏంది నీ నేను వల్లేంది, నేను వల్లేంది అసలు?
అరే నేను ఎవడు ఏమన్నా అన్నాడా అసలు?
వాడికి అర్థమైందా? లేవు ఖుషి ఎక్కించులో లేవు.
నేనేం చేసినా?
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నువ్వే చెప్పినావు కదా ఖుషిని కొట్టమని.
ఏందిరా?
చెప్పినావు కదా.
నేను ఎప్పుడు చెప్పినా నీకు?
అబద్ధాలు ఆడకు, అబద్ధాలు ఆడకు.
నేను అసలు కొట్టమన్నా, ఖుషి కొట్టమన్నా.
ఆడ కొట్టమని చెప్పి
నా గొంతు విసుకోమని వానికి నువ్వు చెప్పినావు, గొంతు విసుకుంటు రాగానే.
నేను చెప్పలే గొంతు నేను విసుకోమన్నా.
విసుకోమన్నావు.
ఆడు విసుకోమంటే నువ్వు విసిపించుకుంటావు గొంతు.
ఆడు వచ్చి ఇప్పుడు మీరు విసికేస్తాను మాట్లాడతారు. అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అక్క?
ఏ పిచ్చా ఎందుకు కొడుతున్నావు?
ఏమైందిరా?
ఏమైంది? నువ్వు నాతో ఏం కాదు.
ఏమైతే నీతో? పో మరి.
సరే పో నువ్వు.
పో, ఎక్కువ మాట్లాడక, మాట మాటకి ఇయ్యకు, అర్థమైందా? ఏయ్ ఏంది అర్చన అనుకుంటున్నావా ఏమన్నా?
ఏంది
అంటే వాడనికి
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఖుషి అనుకుంటున్నావా?
అవును మరి.
అరే ఏంట్రా ఇది?
అసలు ఏం చేసిండు మధ్యలో?
ఖుషి ఏం చేసింది మధ్యలో? వాళ్ళిద్దరు
మీరెందుకు మధ్యలో వస్తారు మరి?
మధ్యలో మా పేరు
ఏయ్,
ఏమన్నా ఖుషి నీ పేరు ఇస్తే?
నీకు కూడా పట్టే.
ఎందుకు కొట్లాడుతారు అసలు ఏం అర్థమవుతుంది?
మంచి మర్యాద చెప్తున్నా.
ఓ కొట్టలేక చెప్పు.
చెప్పాలా అన్నకి? చెప్పాలా అన్నకి? ఫోన్ చేయాలా?
చెయ్యి.
అర్థమైందా?
చెయ్యి.
పట్ట పట్ట ఇస్తా మరి.
ఎందుకు ఇష్టం?
ఊకే ఏదో ఒకటి కొ- ఒకరోజు ఆమెతో కొట్లాడతావు. అయినా నువ్వు ఎందుకు ఊకే ఆడోళ్ళతో కొట్లాడతావు, ఆడతో
అగో చెయ్యకు, చెయ్యెందుకంటున్నా?
ఎందుకన్నా?
చెయ్యెందుకంటున్నా?
ఏంది?
ఏంది?
ఏమైతుంది?
అరే అందరికి వెళ్ళిందని ఇప్పుడు వచ్చి
ఏయ్, నువ్వు ఫస్ట్ ఎవరు వచ్చిర్రు? ఫస్ట్ ఎవరు వచ్చిర్రు? ఆ,
ఎవరు వచ్చిండ్రు?
కొట్లాడకు.
ఏ నువ్వు గమ్మున బయటకు పోనాడు. నువ్వు బయటకు పోనాడు.
నేను కూడా ఆయన ఆయన పంపి, నేను పోను.
అక్క ఎందుకు కొడుతున్నావు? ఆయన చిన్నోడు, ఆయన కొట్లాడుతుండు.
నీకేం మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు?
ఆయన పంపి.
ఆపుతున్నా, ఏం కొట్లాడుతుర్రా బే?
గలీజ్గా ఇప్పుడు ఒకటేనా అర లొల్లి, లొల్లి, లొల్లి,
అగో వస్తుండు. అగో
బాబు వద్దురా బే. ఏ, హారిక పిచ్చా?
అరే. ఎందుకు కొడుతున్నావు?
ఏ పోయి మీరు కూర్చోండి. మజాక్ మజాక్లో కొట్టుకుంటారు, వాళ్ళు అట్లనే కొట్టుకుంటారు. వాళ్ళకి అలవాటే.
నువ్వు వచ్చినావు ఫస్ట్ నువ్వు నువ్వు నేను
ఏంది?
అరే కొట్టకరా. అరే పిచ్చా నీకు?
ఏ మీరు మజాక్ ఆడుతున్నారు, నిజంగా కొట్టుకుంటున్నారు. ఏంది మీరు?
మజాకా, మజాకా.
రోజు కొట్లాడుతున్నారు కదా, మజాకనే
హారిక, దెబ్బలు తాకుతాయి. ఈడ కూర్చో గమ్మున.
మీరు మీరు కొట్టుకోండి.
అరే బాబు,
నన్ను ఎందుకు కొడుతున్నారా మధ్యలో?
వద్దురా అట్లా.
అరే ఆమె తీసుకోవాలా నేను ఎందుకు?
మంచి కొడుకు హారిక చీపురు కట్టతో కొట్టారు కానీ
వద్దురా, వద్దు అరే బాబు.
అరే
హారిక వద్దు, అరే వద్దురా, లొల్లి చేయకరా, అందరూ చూస్తే లేస్తారు పిచ్చా.
అరే ఇప్పుడు ఏమన్నా అన్నాడా అన్నాడని
చెప్పని
నేను చెప్తా అన్నకి ఏందా?
వద్దాడు కూర్చో, గమనం కూర్చో.
అరే
అరే అక్క
బాబు పిచ్చా. ఏ
హారిక మెంటల్ లెక్కలు ఎందుకు చేస్తున్నారు? కానీ దిమాగ్ ఉందా?
గమనిడ వద్దు కూర్చో.
నీకు
వద్దురా బాబు,
కొట్టుకుంటున్నారా?
అబ్బో వద్దు.
బాబు ఆపు.
అరే వద్దురా వద్దురా.
అరే ఇదేం టార్చర్ మనకి.
ఎందుకు మరి?
బాబు వద్దు బాబు, లొల్లి. అరే దెబ్బలు తాకుతున్నారా?
అరే
చూడవా ఆయన తాకింది మెంటల్ ఉందా?
నాకు అర్థం కాదు.
హారిక ఇవన్నీ ఏందాక గిన్నెలు గిన్నెలు కొట్టాలా పట్టా పట్టా?
బాంబులు బాంబులు ఆయన కన్ను మీద తాకింది.
ఎందుకు కొట్లాడుతారు బాబు?
నీకేమైతుంది?
వద్దు బాబు.
ఏ హారిక నీకు మెంటల్ లేచిందా?
అరే
పిచ్చారా? ఏ ఏ అయ్యో, అయ్యో, పడతారా?
వద్దా వదిలేదు, చేతి వదిలే,
అరే కూర్చొని మాట్లాడు, వద్దు కూర్చొని మాట్లాడొద్దు.
అరే ఏంది అంతా?
అరే వద్దన్నా, ఆమె తీసుకోవాలి.
అక్క నువ్వు కూడా కూర్చో. హారికక్క అక్క కూర్చో.
అరే అరే
చేతి వద్దు.
అరే కొట్టకారిక కూర్చో.
అరే మీరు కూర్చొని మాట్లాడుకోండి రా బాయ్.
అరే వద్దురా, చేతి తిరుగుతుంది. అరే
వాళ్ళ లెక్కనే చేస్తున్నావేంది నువ్వు కూడా?
అరే ఫోన్ పడితే కింద కూర్చో బాబు, కూర్చో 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 కూర్చో.
చిన్న పిల్లల లెక్కలు చేస్తున్నావు అన్ని.
ఎందుకు కొడుతున్నాడు?
ఎందుకు కొట్లాడుతున్నారు అక్క?
ఎందుకు కొడుతున్నా కొట్టుకుంటే చూసుకుంటా ఉంటారా?
ఏమైంది?
కాదురా, మజాక్ మజాక్ సీరియస్ అయితే తెలియదా?
ఏమైందిరా?
అరే ఆమె గెలికింది వచ్చి ఏమేమన్నా కూర్చుంటా
కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడు. కూర్చో. వద్దు వద్దు, అటు పోకు నువ్వు, అటు పోకు.
అరే నువ్వు ఆడనే ఉండరా, అటు
హారిక
ఇక్కడ కూర్చో,
సైడ్ కూర్చోను.
పెద్ద
ఇక్కడ కూర్చో.
అరే చిన్న పోరను రా బాబు, నువ్వు చేతి దెబ్బలు ఎట్లా తాకుతున్నావు తెలుసా?
పెద్ద మాటలు మాట్లాడుతుంది వాడు, అందుకే కొడుతున్నాను అని ఆమెకి
నాకు తాకిందిరా.
అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుడు, అందుకే కొట్టినా.
ఏ నువ్వు వదలకు.
ఎవరు మాట్లాడా?
ఆ, నీ ఏ నీ ఏజ్ తగ్గట్టు మాట్లాడు.
అవసరమా నీకు మరి? ఊకే ఎవరిని ఎందుకు గెలుకుతావు అసలు అందరినీ?
నేను కూడా అన్నాడా?
ఇందాక నేను ఏమనుకుంటాను కూర్చొని నన్ను కొట్టినా, నా ఫోన్ కింద ఎందుకు వేసినావు మరి?
సరే సరే సారీ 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 వెళ్ళిపో
ఇప్పుడు ఆమెను ఎందుకు కొడుతున్నావు?
గో ఎట్లా కొట్టింది చూడాడు, దెబ్బలు చూడానా?
వెళ్ళిపో. ఏ ఇప్పుడు ఆమె ఆమె వచ్చి గెలికింది అది చూసినా ఎవరు వచ్చి గెలికి రూమ్లోకి వచ్చి
ఆమెను ఎందుకు? మీరు ఇద్దరు ఎందుకు ఊకే రోజు ఎందుకు గెలుపుకుంటారు?
ఆడు
ఇప్పుడు ఎప్పుడు మాట్లాడతారా ఇప్పుడు? అను ఇప్పుడు కొత్త మరి మన మాట.
ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు మరి? మాట్లాడుతున్నా
అరే ఎందుకు కొట్లాడుతుర్రా?
కాదురా
నిన్ను ఎవరు పిలిచిరు మధ్యలో?
మరి నన్ను మధ్యలో కొడతలేరా?
అరే అట్లా అంటావేందిరా? మధ్యలో మేము కూడా ఉన్నాం కదా.
మంచిగా ఆయన
ఎట్లా పడితే అట్లా కొడుతున్నారు.
ఎవరు పిల్లలు మేము చూసుకుంటాం మన వద్దాను నేను తప్ప
అరే ఏం చూసుకుంటారు? చంపేసావా?
అరే ఎట్లా తీసుకొని కొడుతున్నావు తెలుసా?
ఏందిరా?
గ్లాసులతో నీకు చెంచాలతో నాకు దెబ్బ తాకింది.
ఆమె కొట్టింది చూస్తారా అన్న మీ హారిక
కొట్టిందిరా. మళ్ళీ నువ్వు గమనం కూర్చోదా, నువ్వు చిన్న పోరన్వా?
ఆమె చిన్న పిల్లనా?
నిజంగా
ఆమె చిన్న పిల్లనా ఆమె?
అరే ఏదో పెద్దరా,
హారిక, కానీ
పోరండి.
కొంచెం ఇజ్జతీరా బే, ఇజ్జతీరా
ఆమె చిన్న పిల్లల లెక్కనే చేస్తున్నావు హారిక వానితో కలిసి.
నేను ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తా, కాకపోతే నాకు మరీ దిగజారిపోతుంది. నేను దిగ దిగజారిపోయిన చేస్తున్నాను.
ఏ, నీ మంచి మాట్లాడు, మళ్ళీ వచ్చి కొట్టేసి చెప్తున్నా, అర్థమైందా?
కాదురా, రోజు మీరు లొల్లి చేసుకుంటారు కదా.
కూతున్నా గాజులు వేసుకుని కూర్చున్నాను.
ఆ అందుకిస్తున్నావు కదా ఎంతసేపు.
కాదన్నా, ఆమె ఎందుకు మంచి ఇష్టం వచ్చినట్టు గుద్దుతుండు?
ఇట్లా.
అరే
ఎవడేమన్నా
అరే నాటకం చేయకు, నేను చెప్తున్నా.
అరే వద్దురా, నువ్వు జరుగు, కొంచెం జరుగు.
వద్దురా బాబు, చేతులు ఇవ్వటకు.
నేను మరి ఏమన్నా అన్నానా?
అని పక్కనే కూర్చొని వదులుతాడు.
మీరు దూరం జరుగు.
అరే
ఆగరా బే,
అరే నీతో కాదు నాకు లొల్లి.
అరే మరి తాకుతున్నా కదా, దెబ్బలు కొట్టుకుంటుంటే మధ్యలో కూడా తాకుతున్నా కదా అందరు.
ఆడు చిన్న పోరడని తెలుసు, ఎందుకు ఊకే అని జోలిపోతావు హారిక?
నువ్వు కూర్చో కూర్చో.
వానితో మాట్లాడగాక వాడిని వదిలేసి ఇప్పుడు వాడు ఊకే చేతులు లేపుతున్నాడు.
చూసినావా?
అరే అరే కొట్టకరా.
అరే నువ్వు వద్దు.
నీ వల్ల అన్న నన్నే తిడుతూ నీతో మాట్లాడుతున్నాను చూసినావా?
సరే ఇప్పుడు నేనేమన్నాను అన్న, లొల్లి వీడియో తీసుకుంటూ వచ్చి
మజాక్ అంటే ఏమో ఇట్లానా మళ్ళీ?
మరి వదిలేరా, మాట్లాడకు, పక్కకు జరిగిపో, వద్దు ఊకే
ఎవరు చేసి
హారిక ఆయన చిన్నోడని తెలుసు కదా హారిక.
కొట్లాడుకోకుండా.
అరే బాబు ఆగరా, ఇంటి పక్కన వాళ్ళు తిడుతుర్రా అందరూ.
కూర్చోరా.
ఆడు విన్నాడాడు, ఆయనకి అన్నకి చెప్పు తక్కువవుతాడు ఆడు, తక్కువవుతాడు ఆడు బెల్ట్ తీసుకొని కొడితే తక్కువవుతాడు.
ఏం కొట్లాడాలో ఏమో, మధ్యాహ్నం మమ్మల్ని కూడా కొడుతున్నావు. అన్న వస్తే అన్నను కూడా కొడతాడంట, అన్నను కూడా కొడతాడంట.
ఏంది?
ఏంద్రా?
అనలే నేను
అదే అంటున్నా, అన్న కొడితే ఏం లేదు, మళ్ళీ మళ్ళీ రావు నువ్వు.
ఆడు ఇప్పుడు ఆ మాట అనలేడు హారిక, కావాలని నువ్వు అన్ని క్రియేట్
అనలే
మజాక్లు అన్నా.
చేయకు.
మజాక్లు అన్నా అంటుంది చూసినావా?
ఎప్పుడు అన్నాడు? బయట ఉన్నప్పుడు అన్నావా? మరి ఇంత సెన్స్ ఉందా అన్ననంట అట్లా?
లేదు నాకు సెన్స్ లేదు, సైన్స్ లేదు, ఫిజిక్స్ లేదు, బయాలజీ లేదు.
అది కావాలైతే కాదు. అరే నీకు అంత కోపం ఉంటే కావాలంటే స్పందనను కొట్టరా ముందు.
ఆడు కాదు కొడతానే ఉండు కదా, కనబడతలేదు అన్న. నువ్వు కూడా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
అది మెల్ల కొడుతుండు, ఈమె ఎట్లా కొడుతుండు, ఈమె ఎట్లా కొడుతుండు,
మెల్ల కొడుతుంది, నీ కొట్టి చూపిస్తే తెలుస్తుంది.
అరే అరే ఇష్టం ఎందుకు కొడుతున్నావు
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు హారిక? మళ్ళీ
ఇద్దరి దిక్కు తప్పు ఉంది, ఆడు కొడతాడు ఈమె కొడుతుంది.
ఏ ఆమె కొడతా
అరే చూడు ఈడ సైలెంట్ ఉండదా ఈమె?
నువ్వు? అరే అంత సాల్వ్ అయినాక ఎందుకు కొడుతున్నావు హారిక?
చంపేస్తా.
అటు సైలెంట్ ఉండగా ఇప్పుడు బాబు.
బయట పట్టుకో ఖుషి, మేము పో ఆడతాను బయటికి కొన్నాడు.
వీడెందుకు తీస్తున్నావు?
నువ్వు ఎందుకు అట్లా అవుతున్నావు అక్క? నువ్వు కూలుంటావు ఎప్పుడు?
వీడెందుకు తీస్తున్నావు?
అవును, ఎవరో చూపించడానికి
ఎవరు
నీకెందుకురా, నువ్వు ఎందుకు కొడుతున్నావు చెప్పు.
ఒక్క నిమిషం,
నాకేం తెలుసు, మీరే పెట్టుకుర్రా వీడియో.
వీడెందుకు తీస్తున్నావు?
ఉండను అరే అట్లనే ఉన్నాను వీడియో అన్నకు చూపిద్దాం బాబు, చూపిస్తావు
ఆ అన్నకు చూపిద్దాం.
నాటకాలు చేస్తున్నావు.
చూపి, నేనే
ఎట్లా కొడుతున్నావు చూపిస్తా
ఆ వీడియో
డైలీ చేస్తున్నావు
వీడియో.
ఖాళీగా నువ్వు మమ్మల్ని కొట్టిన క్లిప్పులే చూపిస్తాం అన్నకి.
అన్న. లే, డైలీ చేంజ్ చేసుకుంటాడు అన్నకు మేము కూడా చెప్తాం.
మమ్మల్ని కొట్టిన క్లిప్పులే
ఇగో మొత్తం ఎర్రగా అయిపోయిందా నా కొట్టి. ఇగో కొట్టలే, ఎట్లా కొట్టినా నాడు?
నేనేం కొట్టలే.
చూసినా ఇప్పటిదాకా ఏమన్నా కొడతలేడు అన్న.
లే
కానీ
వద్దు వద్దు పోని ఇప్పుడు పోని వదిలే, కూర్చో ఇక్కడ కూర్చోద్దా
అయిపోయింది.
ఇప్పుడు నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎప్పుడు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
రీజన్ నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
కాదురా ఆడపిల్ల.
అన్నా ఏం రీజన్ లేదు, ఆడు కావాలని చేస్తున్నాడు, కావాలనేది.
చెప్పా
అరే
రోజు నార్మల్ కొట్లాడతాడు వదిలేసాడు, ఇప్పుడు జుట్లు పట్టు కొడుతున్నామని.
చెప్పా చెప్పా
మనకి పని పాట లేదు, అందుకే కొట్లాడుతుంది.
ఏం చెప్పా?
నేనేమన్నా
అనలేవు కదా ఇప్పటిదాకా.
అరే మళ్ళా స్టార్ట్ చేయకరా. అరే
ఏంది
ఏంది
అరే వదిలేరా బే. అరే
నువ్వు మళ్ళా పోకానికి ఇక్కడ కూర్చో.
అరే కాదురా, ఆడపిల్ల మీద ఎందుకు కొడుతున్నావు బాబు?
ఏ ఇక్కడ కూర్చో బాబు.
వద్దురా, వదిలేసాయి.
నిన్న మధ్యలో ఎందుకు వస్తున్నావు?
అరే అరే కింద పడతాడు బాబు.
మధ్యలో కింది
అరే
అరే ఆగ, నువ్వు ఆమె ఆపు, నువ్వు ఆమె కొడుతుంది.
బాబు
ఈమె
అరే హారిక నువ్వు ఎందుకు కొడుతున్నావు? హారిక
ఎందుకు కొడుతున్నావు?
నాటకాలు.
అరే టూ మచ్ అది,
అరే ఆమె సైలెంట్ ఉంది ఇప్పుడు, నువ్వు ఒక మధ్యలో
అరే ఇప్పుడు ఆడవాళ్ళనే కొట్టడం ఏంటంటే నువ్వు?
టూ మచ్ అది, too much.
ఓ గిన్నె పట్టుకొచ్చి
Harika Harika please Harika, ఇగో ఆపే కొట్లాట, ఇదంతా ఏం తమాషా.
Harika, అరే అన్న తరుణన్న
ఈమెకి ఈమెకి ఇప్పుడు నేనే కొడతా, నేనే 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 కొడతా ఈమెకి.
ఇంటి
ఏం ఏమైంది?
ఏమైంది?
ఇంకొక ఇవి కూడా పడే ఎక్కువ చేస్తుండు, ఏమైతుంది మళ్ళా? నువ్వే ఏదో ఒకటి అంటావు.
అరే వద్దారికా
ఏ
పిచ్చా
నన్ను ఎందుకు కొడుతున్నావు? అక్క ఎందుకు కొడుతున్నావు? నీకన్నా పెద్దగా అట్లా అడుగు చేసుకుంటారా ఎవరన్నా?
అన్నా, ఇది పెద్ద లొల్లి అవుతుంది, గమ్ము నాకు బయట పంపించేసి. బాబు వద్దు బాబు.
ఎక్కువ చేయకు.
హారిక అరే అరే వద్దు బాబు, దెబ్బలు తాకుతాయి. బాబు దెబ్బలు తాకుతాయి.
ఏడేళ్ళు
అరే అరే వద్దురా, వద్దురా. అన్న, నడా, నా తీసుకొని పో, తీసుకొని పో, తీసుకొని పో. అన్న కింద పడతాడన్నా బాబు, బాబు దెబ్బలు తాకితే బాబు.
ఏడేళ్ళు తాకుతున్నారు.
అరే తాగరా. అరే, అరే చెట్టు తిరుగుతారా? అరే అరే బాబు వద్దు, వద్దు. అరే వద్దురా వద్దురా. అరే ఆగరా బే. అన్న ఒట్టకు పంపిస్తున్నావు.
ఏడేళ్ళు తాకుతున్నారా?
ఓ, ఓ, ఏలు ఏలు ఇరిగిపోతాయి.
ఏమైందిరా? అరే
కొట్టుకుంటుర్రు.
అరే వద్దురా, అరే బాబు. అరే చెప్పినప్పుడు చెప్పినప్పుడు చెప్పినప్పుడు
అట్లు అరే నిన్నెందుకు కొడుతుర్రు అందరూ? అరే
కొట్టాను కొట్- కొట్టాను పోయి మాట్లాడతా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అప్పటి నుంచి ఏం చేస్తున్నారు మీరు? అప్పటి నుంచి ఏం చేస్తున్నారు?
అరే ఫోన్లు పడ్డారా, అన్ని పడ్డారా, ఎందుకురా ఇట్లా?
అరే అన్న వస్తే చంపేస్తాడు. నడు, వద్దు, నడు.
ఆ?
నడురా బయటికి.
అడ కూర్చో. దానికి పంపి బయటికి.
బయటికి ప్లీజ్ అరే వద్దురా.
అరే మేము ప్రాంక్ చేస్తున్నాం.
ఊరుకో, అట్లా అయిపోయి దగ్గర పోయి కొట్టుకుంటున్నారు. ఆ, దగ్గర పోయి కొట్టు. అరే వద్దురా.
ఇల్లు ఏం ప్రాంక్ చేసారు?
ప్రాంక్
దెబ్బలు ఎట్లా పడ్డాయి తెలుసా?
ప్రాంక్ రా, గల నారాయణ, ముఖం మళ్ళా కొట్టినావు.
వద్దు వద్దు పో.
ఏ ప్రాంక్ చేసినామయ్యా?
ఏ ప్రాంక్ కాదన్నా, కావాలని కవర్ చేస్తున్నా.
ఏ మజాక్ అవుతుందా? ఎన్ని దెబ్బలు తాకినా తెలుసా హారిక?
ఏ, కూర్చో, మళ్ళా కొడతాను.
అరే ప్రాంక్ చేసినామా?
నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ఏం ప్రాంక్? కొట్టుకునే ప్రాంక్
ఎన్ని దెబ్బలు తాకినా తెలుసా మధ్యలో మాకు? ఏడేళ్ళు తాకినాయి.
మేము ఉత్తి ప్రాంక్ చేసినాం, అందరు చెమటలు పడ్డాయి.
ఎన్ని తాకినా తెలుసా దెబ్బలు?
కొడుతున్నా.
ప్రాంక్ అని చెప్పి బ- ఎట్లా కొట్టుకుడు తెలుసా అన్న? వీళ్ళందరూ మధ్యలో మాకు తాకేసినా ఎడబడతాడా?
చెంచాలతోని గిన్నెలతోని
అన్న, చెంచా కన్ను మీద తాకింది, ఏడైనా తాకింది. అరే ఏం ప్రాంక్ రా ఇది?
Rice cooker.
ఇదేం కర్మరా దేవుడా.
ఇంటి పక్కన వాళ్ళు- ఇంటి పక్కన వాళ్ళు తిడుతుర్రు అన్న, వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను తిడుతుర్రు. అంత చేసిర్రు వీళ్ళు ఇప్పుడు మొత్తం ఈడ.
ఓ గిన్నెలతో
మరి మేము అట్లా చేస్తాము.
వీడియో చేసినామన్నా. రియలిస్టిక్.
ఏం రియలిస్టిక్ రా దెబ్బలు కొట్టి.